అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం ఫిబ్రవరి మాసంలోకి వచ్చేసాము. ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళ ఫలితాలు తెలుసుకుందాం. వృషభ రాశి అంటే కృత్తికాలో మొదటి పాదం మేషరాశిలోకి వెళ్ళిపోతే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు అంటే ఈ ఉ ఏ అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. రోహిణిలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే ఓ వా వి ఊతో పేరు మొదలైన వాళ్ళు. మృగశిరలో మొదటి రెండు పాదాలు అంటే వే ఓతో పేరు మొదలైన వాళ్ళు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ నెలలో గ్రహ సంచారం మార్పులచే అంతంత మాత్ర ప్రయోజనాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఎవరి తీరు వారిగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలను అంకిత భావంతో వ్యవహరించడం వల్ల విజయం సాధించవచ్చు. బంధుమిత్రుల వ్యవహారంలో లౌక్యము, కొద్దిగా మౌనం పాటించడం అవసరం. అనవసరమైన వాళ్ళని సమర్థించకుండా ఉండుకోవాలి. అలాగే విద్యార్థుల వ్యాసంగం చురుకుగా సాగుతుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీరు కొత్త రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఈ రుణాలు భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. రాజకీయాల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీ ప్రజాదరణ పెరుగుతుంది. మీకు ప్రతి పని కష్టం సాధించాలనే ఆలోచనలో ఉంటారు. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. మీరు ఇతరుల మీద ఆధారపడకుండా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీకు కొన్ని కార్యక్రమాల్లో పునఃప్రారంభించడానికి ఉపయోగపడతాయి. జీవిత భాగస్వామి సలహా జాగ్రత్తగా తీసుకోండి. ఆర్థికంగా, రాజకీయంగా, వ్యక్తిగతంగా కూడా అనుకూలంగా ఉండేటువంటి మాసం ఇది. భవిష్యత్తులో మంచి ఫలితాలనిచ్చేది స్వతంత్రంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం, భాగస్వామి సలహాలు తీసుకోవటం మీకు చాలా ఉపయోగం. ఒకటికి రెండు సార్లు చెబుతున్నాను, గుర్తుంచుకోండి. శీతల పానీయాలు, ఆహార పదార్థాలు కొనుగోలు, అమ్మకాలు చేసే వ్యాపారస్తులకు, డిస్ట్రిబ్యూటర్లకు, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. మీరు వ్యాపారంలో అభివృద్ధి లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు, అగ్రిమెంట్స్ కూడా కుదురుతాయి. పెట్టుబడులు కూడా రాణిస్తాయి. కొంతమందితో మీకు ప్రయోజనాలు ఆశించిన వారికి ఉపకారం చేస్తారు. భవిష్యత్తులో వారి ద్వారా ఖచ్చితంగా మీకు ఉపయోగం పడుతుంది. మీరు కొన్ని ముందస్తు చర్యలు తీసుకోవటం మంచిది. కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మికంగా కూడా ఇంట్లో దీపారాధన చేయటం వల్ల మనశ్శాంతి ఇస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే వివాహాది శుభకార్యాలకు సంబంధించిన ముహూర్తాలు కలిసి వస్తాయి. శంకుస్థాపన, గృహప్రవేశం వంటి కార్యక్రమాలు నిర్వహించే మంచి అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే అవకాశం మీకు వస్తుంది. మొత్తం మీద మీకు అన్ని విధాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి, ఆధ్యాత్మికంగా మనశ్శాంతి, కుటుంబంలో ఒక సంతోషము, శుభకార్యాలు నిర్వహించటానికి కూడా ఇది అనుకూలమైన సమయం. అన్నింటా మీకు అనుకూలంగానే ఉందనే చెప్పవచ్చు.
ఈ పౌర్ణమి తర్వాత మీరు సరదాగా స్నేహితులతో, పిల్లలతో గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. వారితో ఆటలాడుతూ, సినిమాలు చూస్తూ, విహారయాత్రలు వెళుతూ ఆనందంగా గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. మీ మనస్సులో ఎన్నో ఆలోచనలు, భయాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ పక్కన పెట్టి కుటుంబ స్నేహితులతో కొద్దిపాటి సమయాన్ని కేటాయించండి. ఈ సమయంలో మీరు వారితో సన్నిహితంగా మెలుగుతారు. వారి బంధాలు బలపడేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది మీకు. మీ జీవిత ఆశయాన్ని సాధించటం కోసం మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభిస్తారు. మీ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేస్తారు. ఈ కార్యక్రమంలో మీరు కొత్త కొత్త స్కిల్స్ని, నైపుణ్యాలను ఏర్పరచుకుంటారు. కొత్త అనుభవాలను కూడా పొందుతారు. శారీరకంగాను మానసికంగాను మీరు ఆరోగ్యంగా ఉంటారు. మంత్ర ఉపదేశం పొందాలనే ఆలోచన మీ మనసులో మెదులుతాయి. ఆధ్యాత్మికంగా మీరు ఎదగాలని కోరుకుంటారు. దేవీ దేవతల యొక్క పూజలు నిత్యం చేసుకోవాలనే ఆలోచన కూడా కలుగుతుంది. మీ భక్తి మార్గంలో నడుస్తూ మనశ్శాంతిని పొందుతారు. దూర ప్రాంత ప్రయాణాలు మంచి కలిసి వస్తాయి. మీ కుటుంబంలో లేదా స్నేహితులతో విహారయాత్రలకు, పెళ్లి యాత్రలకు, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలనే సంకల్పం కలిగితే అది నెరవేర్చుకోండి. ఈ ప్రయాణాలు మీకు మంచి అనుభవాలని, జ్ఞాపకాలను కూడా మిగులుస్తాయి. మొత్తం మీద చాలా ఆనందంగా, ఉత్సాహంగానే నెలంతా గడుస్తుంది. మీ కుటుంబ స్నేహితులతో సరదాగా గడిపే అవకాశము, మీ జీవిత ఆశయాన్ని సాధించడానికి కొత్త పనులు ప్రారంభించే అవకాశము, ఆధ్యాత్మికంగా కూడా ఎదిగేటువంటి అవకాశం కూడా ఈ నెలలో మీకు మీ గ్రహచారం కలిగిస్తుంది. నెలాఖరులో మీకు విదేశాలకు వెళ్ళే అవకాశం కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నాలు ప్రారంభించండి. ముఖ్యంగా ఎగుమతి దిగుమతులకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి, విదేశీ ఉద్యోగాలు కోరుకునే వారికి ఈ నెల అనుకూలంగా ఉంది. మీ ఉత్పత్తులను విదేశాల్లో అమ్మటం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఎక్స్పోర్టు, ఇంపోర్టు వ్యాపార అభివృద్ధి చెందుతాయి. కొత్త ఒప్పందాలను కుదుర్చుకుంటారు. విదేశీ వ్యాపార సంస్థలతో సంబంధం ఏర్పరచుకుంటారు. మీరు మానసికంగా సంతోషంగా, ధైర్యంగా ఉండండి. ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. కొత్త అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. ప్రతిరోజు కూడా చక్కగా దేవీ దేవతల ప్రథమ తాంబూలాన్ని సమర్పించి వారికి నిత్యం అర్చన చేసి ఆ తర్వాత మీ పనులు ప్రారంభించడం ద్వారా మీకు కొత్త ఉత్తేజమును, శక్తి కలుగుతుంది. భగవత్ అనుగ్రహం మీ చేసే కార్యక్రమాల్లో ఉంటుంది. అలాగే వ్యాపారంలో కొన్ని సమస్యలు ఎదురైనా మీరు వాటిని ఓర్పుతో, చాలా మంచితనంతోనూ ఎదుర్కొంటారు. మీ నిజాయితీ, ఓర్పు వలన మీరు వ్యాపారంలో విజయం సాధించేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో రాజకీయ మంతనాలు చేస్తారు.
రాజకీయ నాయకులను కలుస్తారు. మీ వ్యాపారానికి సంబంధించిన విషయాలు వారితో చర్చిస్తారు. అలాగే ఈ మాసమంతా కూడా ఈ కొత్త ఒప్పందాలు, కొత్త స్పెక్యులేషను వీటిల్లో మంచి అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద వ్యాపార అభివృద్ధిగాను, మానసిక సంతోషంగాను, ఆధ్యాత్మికంగా ప్రశాంతతగాను, రాజకీయంగాను, పలుకుబడితోనూ అన్ని రకాలుగా కూడా మీకు ఈ నెల అనుకూలంగా ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మంచి అవకాశాలన్నీ ఏర్పరిచినటువంటి ఈ నెలను జాగ్రత్తగా వినియోగించుకుని మీరేంటంటే చేయదలుచుకుంటే ఏంటంటే అమ్మవారికి చక్కగా తెల్లని పుష్పాలతో గనక పూజ చేసినట్లయితే మీ మానసిక ప్రశాంతతకి, ఆందోళన తగ్గించటానికి అది ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే జపాకుశమ శంకాశం కాశ్యపేయం మహోజ్ అని మామూలుగా తొమ్మిది గ్రహాలకి కూడా ఒక్కొక్క దానికి ఒక శ్లోకం ఉంటుంది. అన్నీ కలిపితే ఏంటంటే ఒక టూ మినిట్స్ are three మినిట్స్లో మొత్తం తొమ్మిది శ్లోకాలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మీ పూజ అనుష్ఠానం అనంతరం చివరిలో ఈ నవగ్రహ జపం, జపం అంటే ఏంటంటే మంత్రజపం అక్కర్లేదు, మూలమంత్రంతో జపం అక్కర్లేదు. ఈ తొమ్మిది శ్లోకాలు ఒక్కసారి పఠనం చేయటం వల్ల కూడా గ్రహాల యొక్క అనుకూలత మీ మీద కలిగి దాని ద్వారా వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతకుమించి పెద్ద పెద్ద వేగా ఏమి చేయక్కర్లేదు. నిత్యం దీపారాధన చేసుకోండి. చక్కగా అమ్మవారికి, చక్కగా స్వామివారికి ఇద్దరూ కలిసి ఉన్న పటాన్ని కలిసి పూజిస్తూ చక్కగా దానికి తెల్లని పూలతో పూజ చేసుకోండి. ఈ నవగ్రహ స్తోత్రం స్తోత్రం ఊరికే తొమ్మిది శ్లోకాలు ఒకసారి మీరు చెప్పించుకోండి చాలు. ఇంతకు మించి ఎటువంటి రెమెడీస్ అక్కర్లేదు. మీకు దిగ్విజయంగా ఈరోజు ఈ మాసం బాగా కలిసి వస్తుంది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి. అందరికీ శుభాభినందనలతో శుభోదయం.